YELESWARAM ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు ప్రథమ చికిత్సపై విద్యార్థులకు ఇరవై నాలుగవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఆరు రోజుల పాటు సర్టిఫికెట్స్ కోర్స్ శిక్షణ శిబిరాన్ని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి సునీత ప్రారంభించారు. విద్యార్థులను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ, ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి, అనారోగ్యాన్ని, చిన్న చిన్న గాయాలకు, సాధారణ శరీర రుగ్మతలకు నిపుణుల వైద్యం అందే వరకు తాత్కాలికంగా ఉపయుక్తకరమైన వైద్య విధానమైన ప్రథమ చికిత్సపై ప్రతి ఒక్కరూ నైపుణ్యత కలిగి ఉండాలన్నారు. దీని వలన ప్రాణాలను కాపాడవచ్చని, పలు అంశాలపై అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో ట్రైనింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ప్రధానమంత్రి ఉచ్చతర్ శిక్షణ అభియాన్లో భాగంగా ఎన్ఎస్ఎస్ రెడ్ రిబ్బన్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు వి రామారావు, డాక్టర్ శివప్రసాద్, శ్రీలక్ష్మి, వీరభద్రరావు, వీర doctor Bangaraju, Satish, Mary Roselina, Pushpa, Rajesh, Indian Red Cross Society నుండి చైతన్య, అలీషా, అధ్యాపకేతర సిబ్బంది సత్యనారాయణ, పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
కాటన్ క్లాత్ కానీ కర్చీఫ్ కానీ యూజ్ చేస్తూ మౌత్ని ఇలాగ క్లోజ్ చేసి, తర్వాత నోస్ అనేది క్లోజ్ చేసి ఓపెన్ ఎయిర్ ఇచ్చి, అంటే
మొహాన్ని పైకి
మొహాన్ని కొంచెం పైకి ఎత్తి మొత్తం మౌత్నంతా క్లోజ్ చేస్తూ అలా గట్టిగా ఎయిర్ అనేది పంప్ చేసి, సెకండ్ టైం ఇచ్చేదానికి కొంచెం గ్యాప్ ఇచ్చి పైకి లేచి ఫుల్గా మళ్ళీ అలా బ్రీత్ ఇవ్వాలి. టూ టైమ్స్ బ్రీత్ ఇచ్చిన తర్వాత మళ్ళీ థర్టీ టైమ్స్ కంప్రెషన్ అనేది స్టార్ట్ చేయాలి.
దీన్ని ఒక సైకిల్ అంటారు.
దీన్ని ఒక సైకిల్ అంటారు.
థర్టీ is to టూని ఒక సైకిల్ అంటారు.
థర్టీ is to టూని ఒక సైకిల్ అంటారు.
ఎన్ని చేయాలి?
అది
Minimum ten cycles.
Ten cycles చేయాలి.
అక్కడ బ్రీత్ ఇచ్చేటప్పుడు మౌత్ క్లోజ్ చేసే ఉంచాలి.
Close చేయాలి.